నర్సయ్య గౌడ్ గారు, ఏంటి అసలుకు టోటల్గా టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దోచిందెంత దాచిందెంత అనేటటువంటి అంశంపై ప్రశ్నలు కొనసాగుతున్నాయి. మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
వాయిస్ క్లియర్ ఉందా?
ఎస్ అండి, క్లియర్, కంటిన్యూ ప్లీజ్.
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్ నమస్కారం.
Yes yes
ఈరోజు ఈ డిబేట్ ఒక సంచలనం కాబోతుంది. ఎందుకంటే మీరు ఈ అంశం తీసుకున్న అంశము BRS party count down start అవుతున్నట్టే మీ ఈ డిబేట్ తోటి. ఎందుకంటే 2018 2023లో బిగ్ బాస్, ఈ బిగ్ బాస్ ఎవరనేది తేలుతుంది. ఈ బిగ్ బాస్ ఆదేశాల మేరకు, ఈ ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా, రాధాకిషన్ రావు గారు కానీ, లేకపోతే తిరుపతి అన్న కానీ, మిగతా వాళ్ళు ఎవరైనా కూడా వీళ్ళందరూ కూడా డబ్బులు ఎక్కడి నుండి తీసుకొచ్చిండ్రు, ఎక్కడికి చేరవేసిండ్రు, ఈ వ్యాపారస్తుల దగ్గర కొల్లగొట్టిరా లేకపోతే ఇంకెక్కడ కొల్లగొట్టిరు, ఏ సోర్స్ నుంచి వచ్చింది, ఇవన్నీ కూడా తీసుకొని వాళ్ళు ఎక్కడికి తీసుకుపోయినారు అనే విషయాన్ని తేట తెల్లం చేస్తా ఉంది. కాబట్టే ఈరోజు రఘునందన్ రావు గారు ఒక మాట చెప్పింది ఏంటంటే ఈడీ వచ్చే అవకాశం ఉంది అని. అయితే ఈడీ రావడానికి ఇంకొక కారణం కూడా ఏం కనిపిస్తుందంటే, గత కొన్ని నెలలుగా జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్లో కొంత రిపోర్ట్ ఇచ్చిన రిపోర్ట్ కూడా సబ్మిట్ అంటే షార్ట్ షీట్ కూడా, ఇంటరిమ్ ఛార్జ్ షీట్ కూడా వేయడం జరిగింది. కాబట్టి దాంట్లో కూడా చాలా మంది వాంగ్మూలాలు తీసుకున్నారు. వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే, మేము పలానా దగ్గర నుంచి డబ్బులు తెచ్చినాము, ఇగో ఈయన పలానా చెప్తేనే మేము చేసినాం అనే విషయం స్పష్టంగా చెప్తా ఉన్నారు. మా వెహికల్ని మేము డబ్బులు తీసుకుపోయినాం 2018లో కానీ 2023లో కానీ అని చెప్పిన తరువాత ఎప్పుడైతే డబ్బు ఫ్లోటింగ్ ఉన్నదో ఖచ్చితంగా ఈడీ వస్తుంది. ఈడీ రావడము అని అంటే బీఆర్ఎస్ మూతపడమే అని దీని అర్థం. ఎందుకంటే దీంట్లో తప్పించుకోవడానికి వేరే మార్గమే లేదు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి సెంట్రల్ టెలిగ్రాఫ్ యాక్ట్ కింద నమోదైనటువంటి ఈ కేసు ఏదో చేసిన కేసు కాదు. ఏకంగా మనం రోజు మామూలుగా మాట్లాడుకునే ఫోన్లు ఎట్లయితే మాట్లాడుకుంటాం ఆ విధంగా మామూలుగా రోజు అందరిది చేసుకుంటా పోయాను. అన్ని పార్టీలదే, అంటే ప్రత్యర్థి పార్టీలదే కాకుండా సొంత పార్టీ నాయకులు ఎవరి మీదనైతే డౌట్ వస్తుందో, ఏ మహేందర్ రెడ్డి లాంటి వాళ్ళ మీద కానీ ఇంకా వేరే వాళ్ళ మీద కానీ, ఈ అందరి కూడా ట్యాపింగ్ చేసిరు. ఈ ట్యాపింగ్ లో మరో దారుణమైన కోణం ఏంటంటే భార్య భర్తలు బిడ్డలు అందరిది కూడా చేసిరు. అంటే వాళ్ళు బెడ్రూమ్ లో ఏం మాట్లాడుకున్నారో కూడా వినే పరిస్థితికి ఇంత దిగజారిపోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆ దేవుడు కూడా కాపాడే పరిస్థితి లేదు. ఈ రోజు ఈడీకి సుగమం ఎందుకైతా ఉందంటే ఇంట్రీమ్ ఛార్జ్ షీట్ వేసిరు కాబట్టి దాంట్లో ఉన్నటువంటి కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని ఒక కేసు నమోదు చేసుకొని ఎంటర్ అయ్యే అవకాశం ఉందనే విషయాన్ని ఈరోజు గౌరవ ఎంపీ గారు కూడా చెప్పినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ government, state government already investigation, లోతైన ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉంది. ఇంట్రీమ్ ఛార్జ్ షీట్ అని నేను ఎందుకన్నా అంటే ఇంకో ఇద్దరు రావాల్సి ఉంది, వాళ్ళకు లుకౌట్ నోటీస్ ఇచ్చిర్రు, సరిపోలేదు, రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేసిండ్రు. వాళ్ళిద్దరు శ్రవణ్ కానీ ప్రభాకర్ రావు గారు కానీ వచ్చిన తర్వాత వాళ్ళని విచారించి సంపూర్ణమైన ఛార్జ్ షీట్ వేస్తే అప్పుడు దీని మీద ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా కీన్ గా అబ్జర్వ్ చేస్తా ఉంది. ఒక ముఖ్యమైన మాట చెప్పిండ్రు రేవంత్ రెడ్డి గారు, ఇన్వెస్టిగేషన్ పరంగానే పోవాలి తప్ప పొలిటికల్ టర్మ్ తీసుకోకు, నేను అందులో కలుగ చేసుకోను, నేనేమి చెప్పను అని కూడా చెప్పిండ్రు. మీరు ఆ బేసిక్ ఫ్యాక్ట్స్ తీసుకొని అందులో ఏం జరిగినాయి అనే దాని మీద మాత్రమే మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి, దీంట్లో తన పర అనే భేదం లేదు, ఎవరు తప్పు చేస్తే వాళ్ళకు శిక్ష పడవలసిందే, ఎవరిని కాపాడేది ఎవరిని లోపలి చేసే అవకాశం లేదనే విషయం కూడా స్పష్టంగా తెలియపరిచిండ్రు. కాబట్టి ఇంతకు ముందు కూడా మీరు కానీ బండారు రామ్మోహన్ రావు గారు కానీ స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఏ ప్రభుత్వంలోనైనా phone tapping జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే ప్రజలను రక్షించడానికి కొరకు, ప్రజల రక్షణకు ఏదైతే అడ్డంకిగా ఉంటుందో, అంటే తీవ్రవాదులు ఉంటారు, లేకపోతే దొంగలు ఉంటారు, ఇంకేవో హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటారు, వీళ్ళందరి మీద కూడా నిఘా పెట్టవలసిన అవసరం స్టేట్కు ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేయడము అని అంటే అది న్యాయమైంది, చట్టబద్ధమైంది. కానీ ప్రత్యర్థుల మీద, రియల్ ఎస్టేట్ వ్యాపారుల మీద, లేకపోతే జ్యువెలర్స్ మీద, ఇంకొకరి మీద ఇంకొకరి మీద మీకు ఇష్టం వచ్చిన వాళ్ళందరి మీద కనుక మీరు ట్యాప్ చేయడము అని అంటే వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛను హరించినట్టే, వాళ్ళ జీవితాల్లోకి మీకు చొరబడ్డట్టే. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి పెద్ద తలకాయ, ఈ పెద్ద తలకాయకు ఆల్రెడీ ఒక నోటీస్ వచ్చింది, ఇంకో నోటీసు రాబోతా ఉంది. ఎందుకంటే ఇక్కడ పీసీ ఘోష్ కూడా పూర్తిగా విచారణ చేస్తా ఉన్నారు, దాదాపుగా అదే అవకాశం కనిపిస్తా ఉంది. కాబట్టి దీంట్లో కూడా ఖచ్చితంగా కార్నర్ అయ్యే అవకాశం ఉంది. ఏ రకంగా కూడా హరీష్ రావు గారు తప్పి ఎక్కడో దొంగచాటుగా పోయి అమెరికాలో ప్రభాకర్ రావు గారితో శ్రవణ్ తోటో మాట్లాడి మీరు ఏం చెప్పొద్దని మతలబు చేసినా ఇది దాగేది కాదు. ఎందుకంటే ఆల్రెడీ టెక్నికల్ ఎవిడెన్స్ కానీ లేకపోతే ఫిజికల్ ఎవిడెన్స్ కానీ కొంత దొరికింది. ఇన్వెస్టిగేషన్ లో రాధాకిషన్ రావు గారు ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తుండ్రు. ఇదంతా మాకేం సంబంధం అండి, మాకేం అవసరం ఉంటది, ప్రభాకర్ రావు గారు చెప్తే మేము చేసినాము, ప్రభాకర్ రావు వచ్చి ఏం చెప్పాలి, నేను పెద్ద తలకాయ చెప్తే నేను లేకపోతే చిన్న తలకాయ చెప్తే నువ్వు చేసినా అని ఆయన చెప్పవలసి ఉంటది. అంటే అప్పుడు ఆటోమేటిక్ గా కార్నర్ అయ్యే అవకాశం ఉంది. ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ రోజు జరిగినటువంటి కీలక పరిణామాన్ని చూస్తే బీఆర్ఎస్ పార్టీ అధోగతి పాలే, అది అంటే మూతబడే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ముఖ్యమైన నాయకులంతా ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళందరికీ కూడా తాకీదులు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత దోషులుగా చేరితే శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ కు మనుగడ లేకపోవచ్చు అని నేను అనుకుంటా ఉన్నా.